టంటడాయ్. సో ఏంటి భవానీ మన ముందు ఇలా బట్టలతో వచ్చేసిందని అనుకుంటున్నారా? సో మీకు టైటిల్ చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది. అదేనండి, ఈ మధ్యన తమ్నైల్స్ పెట్టడం అస్సలు కుదరట్లేదు. సో టైటిల్స్ చూ టైటిల్ చూస్తేనే మీకు తెలిసిపోయి ఉంటుంది. మేము మొన్న ఏలూరు వెళ్ళాం కదా, సో అక్కడ ఆర్ఆర్పేటలో నేను ఏమేమి షాపింగ్ చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో. సో నేను ఆల్మోస్ట్ ఏలూరు వెళ్ళి ఒక త్రీ మంత్స్ అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. అప్పటి నుంచి పోస్ట్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. స్కూల్ తీసేయడం, కొంచెం హడావిడి, స్కూల్కి వెళ్ళడం, ఇదంతా సరిపోతుందనమాట. సో చాలా తక్కువ బడ్జెట్లో అయితే నేను కొన్ని బట్టలు అయితే తీసుకున్నానండి మా పిల్లలకి. సో మీకు చూపిస్తాను. అంతకన్నా ముందు welcome back our channel Bhavani happy family. And ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చూ చేసుకోకపోతే, లేకపోతే ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంకా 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 ముందుకు తీసుకెళ్ళండి. అన్నట్లు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మనం దాటామన్నమాట. సో దీన్ని వెయ్యి పదివేలు అలా తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నాకు తగ్గట్టు నేను ఇంకా ట్రై చేస్తూ ఉంటాను, మీరు కూడా నన్ను ఆదరిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను అప్పుడు మొన్న షాపింగ్ చేసిన బట్టలు అయితే కొన్ని మీకు చూపిస్తాను పిల్లలకి. సో చిన్నపిల్లలవే అండి. ఫస్ట్ అయితే మా పాపయ్య చూపిస్తాను మీకు. సో ఫ్రాక్స్ అనమాట, కాటన్ అంటే ప్యూర్ కాటన్, నాకు చాలా నచ్చినాయి. సో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమన్నా అంటే ఎక్కడికైనా బయటికి గట్రా వెళ్ళినప్పుడు మనకి అంటే లైక్ వంద రూపాయల బజార్ అని, నూట యాభై బజార్ అని అలా ఉంటాయి కదా. సో అక్కడ కూడా మనకి సేల్స్ చేస్తూ ఉంటారు కదండి. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమైనా తెచ్చుకోవడం ఒక హ్యాపీనెస్ కదా. సో నేనైతే ఇంకా పిల్లలకి అయితే వెయ్యలేదు, కానీ స్కూల్ తెరిసేసారు కదండి, యూనిఫామ్లు అయ్యి ఇవి సరిపోతున్నాయి. సో పిల్లలకైతే అసలు వేయలేదు, వెయ్యాలి, ఖచ్చితంగా వెయ్యాలి. సో ఇదైతే ఒక కాటన్ గౌన్ అండి. సో మన మనం క్లాత్ తీసుకుని స్టిచ్చింగ్ చేసినందుకే మనకు ఓపిక అయిపోద్ది. నేనైతే కొంచెం ఇలాంటి చిన్న చిన్న గౌన్లు అవి కుట్టగలనండి. సో కుడతాను, మిషన్ కూడా ఉంది నాకు. కాకపోతే క్లాత్ తీసుకుని మనకుండే ఈ టైంలో పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చి ఇంకా హడావిడి చేయలేమన్నమాట. అందులో క్లాత్ తీసుకుని కుట్టడంలో మనకు కొంచెం ఎక్కువ అవుతుంది. కానీ ఈ గౌన్ వచ్చేసి అంటే మీకు కాస్ట్లు కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నాకు ఇలాంటివి నాలుగు గౌన్లు వంద రూపాయలు పడ్డాయి అనమాట. అంతే, ప్యూర్ కాటన్ అండి, కాటన్. సో మనం పాప్లైన్ ముక్క ఎలా బ్లౌజ్ కుట్టించుకుంటాం అలా ఉంటుందన్నమాట, ప్యూర్ కాటన్ అనమాట. సో మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా. So pure cotton, pure cotton అనమాట. ఇదొక గౌను. సో అలాగే ఇదొక గౌను. సో నాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, బాగుంది కలర్. సో ఇవి హాలిడే వచ్చినప్పుడు కొంచెం కుట్లు అవి లాగడం అనేసి పక్కన పెట్టాను అనమాట. అందుకే కొంచెం మడతలు పడిపోయినట్టు ఉన్నాయి, కాటన్ కదా, సో ఉత్తినే మడత పడిపోయినట్టు ఉంటుంది. హాలిడే వచ్చినప్పుడు కొంచెం సైడ్లు అవి కుట్లు లాగుదాం అన్నట్లుగా ఉంచాను, అంటే వాళ్ళు కొంచెం దూరం దూరం కుట్టేస్తారు కదా అందుకు. సో ఇదొక గౌను, ఇదొక గౌన్ అనమాట. సో నాకు ఒక్క పెద్ద డౌట్ ఏంటంటే ఇవి మా పిల్లకి సరిపోతాయా లేదా అని నాకు డౌటు. అది బక్క ప్రాణే కాబట్టి దానికి కొంచెం ఏమైనా మోకాలు కడిగే రావచ్చు. సో ఆబ్వియస్లీ అది మూడో సంవత్సరం పిల్ల, అవన్నీ పట్టించుకోక్కర్లేదు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫ్రీగా చక్కగా వేసుకోవడానికి బాగుంటాయి అనమాట. వేసవికాలం కట్ట ఉడుకు అవి వచ్చేసినప్పుడు. సో ఇప్పుడు మనకి అంతా కూడా ఒకేలా ఉంటుంది సీజను. ఇప్పుడు ఏదో చలికాలం అనో లేకపోతే వర్షాకాలం అనో అట్లా చల్ల చల్లగా ఉండడం ఏమీ లేదు, ఉడుకు ఉడుకు ఉడుకుగానే ఉంటుందన్నమాట. సో అందులో నా ఫేవరెట్ గౌన్ అయితే ఇదనమాట, పింక్ కలర్. పింక్ కలర్ అయితే ఎవరికి ఇష్టం చెప్పండి. సో పింక్ కలర్ నాకు చాలా నచ్చింది గౌన్ అయితే. సో ఇది కావాలని తీసుకున్నాను. సో పింక్, ఇది వచ్చేసి పింక్ అనమాట. సరిపోతాయండి, త్రీ ఇయర్స్ పిల్లల వరకు సరిపోతాయి నాకు తెలిసి. ఇది వచ్చి పింక్. సో అలాగే ఇది వచ్చి మెరూన్ అండ్ పైన కొంచెం వంకాయ కలర్ ఇదనమాట, ఇది కింద మెరూను. సో చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ అయితే. ఈ పింక్ అవి మీరు చూసిన నాలుగు గౌన్లు కలర్ కాంబినేషన్ బాగున్నాయి కదా, నాకు నచ్చినాయి అందుకే తీసుకున్నాను. సో ఇదనమాట ఇలా, ఇదొకటి. సో ఈ నాలుగు గౌన్లు వంద రూపాయలు పడ్డాయి అనమాట. సో ఇప్పుడు కొంచెం పెద్ద గౌన్లు తీసుకున్నాను. ఈ పెద్దవి అయితే నాలుగు రెండు వందలు పడ్డాయి. ఇంకోండి, ఇది ఒకటి యాభై రూపాయలు పడినట్టు పడింది. సో లెంత్ చూసారు కదా ఇందాక దాని మీద దీని మీద ఇది లెంత్ ఎక్కువ. సో ఇది లెంత్ ఎక్కువ అనమాట. ఇది ప్యూర్ కాటనే మనకి. ఇదైతే నాలుగు ఐదు వందల సారీ రెండు వందలు పడ్డాయి అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ, అంటే మనకి డైలీ వేసుకోవడానికి కంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. నేనైతే చెప్పేస్తున్నాను కదండి, ఎక్కువ బట్టలు అవి పెద్ద ఎక్కువ కాస్ట్లీ కాస్ట్లీ పెట్టేసి అయితే నేను తీసాను పిల్లలకి. సో అకేషనల్ వారీగా ఏమన్నా అంటే పొంగల్కి, అంటే సంక్రాంతికి, లేకపోతే వాళ్ళ బర్త్డేస్కి, సో ఇట్లా పెద్ద పెద్ద ఫంక్షన్స్ అవి అంటే వాళ్ళకి ఉన్నప్పుడు ఎక్కువ కాస్ట్ పెట్టి తీస్తాను. సో అవే ఎప్పుడైనా ఫంక్షన్స్ అవి వచ్చినప్పుడు వేస్తూ ఉంటాను. నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేసేది మెత్తగా ఉండే బట్టలకి ఎక్కువ నేను ప్రిఫర్ చేస్తానండి. సో చాలామంది ఏమనుకుంటారంటే ఏదో పెద్ద అంటే బుట్ల బుట్ల గౌన్లు లేకపోతే వేసేస్తే ఉంటే అదొక మోడల్, లేకపోతే చక్కగా మా మేమే మా పిల్లలకి మంచి బట్టలు వేసుకుంటున్నాం అన్నట్టుగా ఫీలింగ్ ఇస్తూ ఉంటారు. సో నాన్ సెన్స్ అదంతా నథింగ్ అనమాట. మన పిల్లల కంఫర్ట్ మనకు ముఖ్యం. సో నేనైతే మా పిల్లలకి కంఫర్ట్గా నేను వేసుకుంటాను, నేను మోడల్గానే చూసుకుంటాను, చక్కగా మెత్త మెత్తగా ఉండేలా చూసుకుంటాను అనమాట. అంతే తప్ప ఏదో గుచ్చుపోయి లేకపోతే పెద్ద పెద్ద బొట్టలు బొట్టల కింద కానేసి అదంతా నాకు ఇష్టం ఉండదు. వాళ్ళు పెద్ద అయ్యాక చక్కగా వాళ్ళకి నచ్చిన డ్రెస్ అప్పుడు సెలక్షన్ చేసుకుంటారు. ఇప్పుడైతే వాళ్ళ కంఫర్ట్ అయితే నేను కోరుకుంటాను అనమాట. ఓ గుచ్చు పోయి వేసుకోకుండా ఏడుస్తూ మనల్ని ఎక్కడికైనా వెళ్ళిన చోట ప్రశాంతంగా ఉండనివ్వకుండా వాళ్ళకి ప్రశాంతత లేకుండా చేసుకుంటారు. సో ఇది ఇంకో గౌన్ అండి, పెద్ద గౌన్లోనే. సో ఇదైతే ఇంకో గౌన్, ఇది గ్రీన్, ఇది గ్రీన్ అనమాట. సో వెనకాల వి షేప్ మెడ కింద వచ్చింది అనమాట. ఇది గ్రీన్. సో లెంత్ చూసారు కదా, ఇది గ్రీన్. ఫ్లవర్స్ కూడా గట్రా డిజైన్ ఇవన్నీ కూడా బాగున్నాయండి వీటి మీద చక్కగా. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట. ఇది వచ్చేసి లైట్ గ్రీన్. సో ఇది వచ్చేసి లైట్ గ్రీన్, ఇలా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అనమాట, బాగుంది. ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి అంటే మనకి నాచు కలర్ అనొచ్చు, అంటే నాచు కలర్ టైప్ అనమాట, లేకపోతే బ్లాక్. సో బ్లాకేనండి, సారీ బ్లాకే, బ్లాక్ మీద ఎల్లో డిజైన్ అనమాట. సో ఇది బ్లాక్, సో ఇది బ్లాక్ అనమాట. ఇలా చూపిస్తాను మీకు. సో ఇది బ్లాక్. ఇలా ఇప్పుడు ఈ ఫోరు, ఈ నాలుగు పెద్ద గౌన్లు రెండు వందలు పడ్డాయి. ఇందాక నాలుగు చిన్న గౌన్లు వంద రూపాయలు పడ్డాయి అంతే. సో తర్వాత నైట్ డ్రెస్ అయితే తీసుకున్నాండి, దానికి నైట్ డ్రెస్సులు. సో ఇది ఆల్రెడీ మొన్న ఒకసారి వేసాను ఫస్ట్ టైము. సో ఈ నైట్ డ్రెస్లు ఇంకోండి చక్కగా నైట్ డ్రెస్, ఇది ప్యాంట్. ఇంకొక నైట్ డ్రెస్ ఉందండి, ఇంకొక నైట్ డ్రెస్ ఇది, ఇది వైట్, దీని మీద బూట్ల డిజైన్ వచ్చింది చూసారా. నేను ఆల్రెడీ యూజ్ చేశానండి నైట్ డ్రెస్లు అయితే, నేను యూజ్ చేశాను ఆల్రెడీ. బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి. సో ఇది ఒక్కొక్క నైట్ డ్రెస్ అయితే వంద రూపాయలు చెప్పారు, కానీ నేనైతే రెండు కలిపి నూట యాభైకి అడిగే, సారీ సారీ నేనైతే వందకి అడిగాను, వాళ్ళు ఇవ్వనన్నారు వందకి. ఇంకొక ఇరవయో ముప్పయో పెట్టాను అంతే. ఒక్కొక్క నైట్ డ్రెస్ అరవై అరవై ఐదు డెబ్బయో పడింది అంతే. ఒక్కొక్క నైట్ డ్రెస్ అట్లా పడింది అనమాట. సో అవి రెండు నైట్ డ్రెస్సులు. తర్వాత ఇది మా బుడ్డమ్మదేనండి, ఇది ఇంకో గౌన్, ఇది అక్కడే తీసుకున్నాను. ఇది నచ్చి, ఇది కూడా క్లాత్ నచ్చి చక్కగా బాగుందనేసి బుడ్డి క్లా బుడ్డి గౌన్లు నాకేంటో బుడ్డి గౌన్లు చూడగానే నచ్చేస్తాయి అనమాట. సో ఇది ఒక గౌన్ అనమాట, ఇది విడిగా తీసుకున్నాను అనమాట. అంటే ఎలాగా నాలుగు వంద అంటున్నావు కదా, ఇది నాకు నచ్చింది ఇవ్వండి అనేసి ఏదో మొత్తం మీద ఒక గౌన్ నచ్చేది నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇదొకటి అనమాట బుడ్డి గౌన్లోనే.
ఇలా పెట్టుకుంటానండి. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ ఏదైనా పిల్లలు గట్ట పుట్టినప్పుడు గట్ట పట్టుకెళ్ళడానికి కూడా బాగుంటాయి అన్నట్లుగా పెట్టుకుంటాను నేను. సో తర్వాత వచ్చేసి డ్రాయర్లు. సో ఇవి చూపించచ్చో లేదో నవ్వుకుంటానంటే నాకు తెలియదు కానీ సో చూపించేస్తున్నాను. సో అంటే వెరైటీ వెరైటీగా కలర్స్ అనమాట. గ్రీన్ అంటే గౌన్లు తగ్గట్టు. సో ఇది బ్లూ, ఇది బ్లాక్, అంటే కొంచెం లూజుగా అలాగే కొంచెం మోకాల దాకా వచ్చేలా తీసుకున్నాను అనమాట. ఇది cement colour, pink and cement. So ఈ ఫోర్ అనమాట. ఈ ఫోర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడ్డాయండి. అలాగే మా బాబుకి మామూలుగా ఇవి తీసుకున్నాను. ఏంటంటే జుబ్బాల టైప్ తీసుకున్నాను. వాడికి షార్ట్లు అవి చాలా ఉన్నాయిలే అనేసి ఇలా జుబ్బాల టైప్ తీసుకున్నాను. వాడైతే అసలు వేసుకొనే వేసుకొని అంటున్నాడు. సో ఇవిగోండి, ఇవి జుబ్బాల టైప్ అనమాట. సో ఇవి అంతే నాలుగు వంద రూపాయలండి. నాలుగు తీసుకున్నాను. ఇంకొకటి ఎక్కడ పెట్టానో నాకు కనిపించట్లేదు. అది ఎలా ఉంటుందంటే వైట్ కలర్, దాని మీద బటర్ఫ్లైలు వచ్చినట్టు ఉంటుంది. ఇంకో టీషర్ట్ కనిపించట్లేదు అన్నాను కదండి, వెతికాను మొత్తం మీద. సో బాగుంటుంది బటర్ఫ్లైలు వచ్చినట్టు అనేసి. ఇంకోండి ఇదైతే ఇలాగా బటర్ఫ్లైలు వచ్చినట్టు ఉంటుంది. సో బాగుంటుంది అనమాట. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా బటర్ఫ్లైలు వచ్చినాయి. సో ఇవి నాలుగు వంద అనమాట టీషర్ట్లు. ఇదేంటంటే మీషోలో మామూలుగా మా పాపకు ఆర్డర్ పెట్టినాను చూపిద్దామని. సో ఇది గౌను మామూలుగా, ఇది ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. కాకపోతే నాకు క్వాలిటీ అంత నచ్చలేదు. అంటే ఎలా ఉందంటే ఇవే బాగున్నాయి నిజంగా కాటన్ క్లాత్లు. ఇది ఎలా ఉందంటే చిల్క్, మొత్తం చిలిక్ ఇచ్చేసాడు. సో పాపం ఉడిక్కి ఉంచుకోలేరండి పిల్లలు. కాకపోతే ఇంకా సరే నూట యాభై రూపాయలకి అలా ఏం చూసుకుంటాంలే అనేసి ఇంక ఉంచేసాను, రిటర్న్ పెట్టలేదు. సో ఇవ్వండి, మీకైతే బట్టలు నచ్చినాయని అనుకుంటున్నాను. అంటే మనకి డైలీ వేర్ మన పిల్లలకి మెత్త మెత్తగా చక్కగా ఉండడానికి మన డైలీ వేరు. సో ఇంతకన్నా మనం కాస్ట్ పెట్టేసే మనం తీసేము నాకు తెలిసి. సో మహా అయితే వెయ్యి రూపాయలకి ఒక నాలుగైదు నైట్ డ్రెస్సులు అని సో అలా తీసుకుంటాం మనం బయట అయినా నాకు తెలిసి. మిడిల్ క్లాస్ మెంటాలిటీ అని చెప్తున్నానండి, అంతకు మించి ఈ హై క్లాస్ మెంటాలిటీని నేను చెప్పట్లేదు అనమాట. సో నా బ్రెయిన్ మెంటాలిటీ ఎవరికి ఉంటుందో వాళ్ళకి యూజ్ అవుతుంది వీడియో ఖచ్చితంగా. సో ఇలా ఇంటి దగ్గర ఉన్నప్పుడు గట్టా చక్కగా ఇట్లా చేసుకుంటే పిల్లలకి ఇలాంటి కంఫర్ట్గా ఉన్న, అంటే ఇదేమి పెద్ద తప్పేం కాదు, చక్కగా కాటన్, అసలు చాలా కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి కాటన్. సో అందుకని నేను తీసుకున్నాను. సో I hope you మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఒకవేళ నచ్చినట్లయితే మీరు ఏలూరు కనుక వెళ్తే చక్కగా ఆర్ఆర్పేటకి వెళ్ళి చక్కగా ఇవి ఇలాంటివన్నీ కూడా తీసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. Bye bye.